నమస్తే, this is Murthy from Visakhapatnam. ప్రతి విషయాన్ని మనం సరదాగా అవుట్డోర్లో అలా వాకింగ్ ట్రాక్లోనో లేకపోతే బీచ్ రోడ్లోనో మాట్లాడుకోవడం మనకు అలవాటు. కానీ ఈరోజు ఒక చిన్న విషయాన్ని ఇండోర్లో మీతో డిస్కస్ చేద్దాం. అంటే మా ఇంట్లో నుంచి మాట్లాడుతున్నాను. ఒక విషయానికి వద్దాం. ప్రతి ఏదైనా ఒక వస్తువైనా, విషయమైనా, లేదా ఒక మనిషి అయినా అది మనకి అందుబాటులో ఉన్నప్పుడు దాని యొక్క వాల్యూ మనకు తెలియదటండి. అది దూరం అయ్యాక దాని యొక్క విలువ తెలుస్తూ ఉంటుంది. తీరా అది మనకు దూరం అయ్యాక మనం చేసేది లేదు, అయ్యయ్యో మన దగ్గర ఉంటే ఎంత, అది ఉన్నప్పుడు సరిగ్గా దానికి సేవ చేయలేదే, లేకపోతే ఆ వస్తువును మనం సరిగ్గా ఉపయోగించుకోలేదే అన్న భావనతోటి చింతిస్తుంటాం. తీరా దాని విలువ తెలుసుకునే టైంకి అది మనకు దూరం అయిపోతూ ఉంటుంది. ఒకవేళ మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలిసినా కొన్ని కొన్ని భేషజాలు, ఈగోలు, అహంకారాలు, ఎవడన్నా ఏదన్నా అనుకుంటాడేమో, లేకపోతే భేషజాలు ఒకటేంటండి రకరకాలుగా. అంటే ఈ తాత్పర్యం అంటే ఈ ఉపోద్ఘాతం అంతా దేనికి అంటే, రీసెంట్గా ఒక వీడియో చూశాను. అంటే ఏదో వీడియో కాపీ కొట్టాను అనుకోవద్దు, కాకపోతే ఏ లెసన్ అయినా ఇప్పుడు మన టీచర్లు ఉన్నారండి, మనకు లెసన్ చెప్తారు. అంతకుముందు వారు వేరే చోట నేర్చుకొని మనకు చెప్పిందే కదా. ఆ రకంగా మనకు బోధిస్తే మనం మన వారసులు చెప్తూ ఉంటాం. ఏదైనా విషయాన్ని వేరే వారి దగ్గర నుంచి సంగ్రహ సంగ్రహించి దాన్ని ఒక మంచి అయినా చెడు అయినా సరే, అంటే ముఖ్యంగా చెడు అనేది మనం వ్యాపించకపోయినా పర్లేదు, కానీ మంచి అనేది వీలంత వరకు నలుగురికి చేరేలాగా మనం ప్రయత్నం చేయాలి. తర్వాత అంతా హరహర మహాదేవ. ఒక విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో ఒక చిన్న విషయం నాకు తెలిసింది. తల్లిదండ్రులండి, పేరెంట్స్ పేరెంట్స్ మన దగ్గర ఉన్నంత వరకు, అంటే ప్రతి మనిషి అన్న తర్వాత వివాహ జీవితం గడుపుతాడు, తర్వాత సంసార జీవితంలో పిల్లలు పుడతారు, వాళ్ళని పెద్ద చేసి బాధ్యతాయుతంగా పెంచి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకి మళ్ళీ ఆ పిల్లలకి వేరే జీవితాన్ని ఏర్పాటు చేస్తాడు. అది ప్రతి మనిషి యొక్క ధర్మం. అంతవరకు ఓకే. ఆ ధర్మాన్ని చాలా వరకు నైంటీ పర్సెంట్ అందరూ ప్రతి తల్లిదండ్రి సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారు. చాలా కడుపున పుట్టిన పిల్లలు ఎంతో బాధ్యత ఉండాలి, లేకపోతే బాగా ఉన్నత చదువులు చదవాలి, మంచి భవిష్యత్తును పొందాలన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే అందరూ మనసులోనూ ఉండేదే. ఒక స్థాయి దాటిన వరకు మన కోసం చూసుకుంటే, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా మన అనే భావన పోయి ఇక మనపై ఆధారపడి ఉన్నవాళ్ళు, మన భార్య అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ఇంకా వాళ్ళ కోసం మనం బ్రతకాలి అన్న ఆలోచన ఒక రకంగా త్యాగమూర్తులు అంటారు కదా, అంతే. ఆ త్యాగం అనుకోండి, లేకపోతే బాధ్యత అనుకోండి, మించిన ప్రే అంతకు మించిన ప్రేమ అనుకోండి, దానికి ఏదైనా పేరు పెట్టుకోండి. అంటే తన సౌఖ్యం కొంత ఒకప్పుడైతే కొంత అనుకుంటాడు, ఏజ్ పెరిగే కొద్దీ మ్యాక్సిమం అంతా మొత్తం అంతా తన వాళ్ళకే త్యాగం చేయాలన్న దృక్పథంతో, అది అమ్మైనా నాన్నైనా ఎవరైనా సరే ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలోచించే పనే. కానీ ఒక ఏజ్ దాటిన తర్వాత అండి, సుమారు ఒక యాభై అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఏ పేరెంట్ అయినా సరే శారీరక సమస్యలు, రుగ్మతలు, మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే మనం యంగేజ్లో ఉన్నటువంటి ఆలోచనలు కానీ, మన వయసులో ఉన్నప్పుడు మనకి శరీరం సహకరించినట్లుగా వృద్ధాప్యంలో సహకరించదు. అటువంటప్పుడు అంటే మనకు వారసులుగా పుట్టిన కొంతమంది ఉంటారు, అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ, వాడు ఏంటంటే వీళ్ళకి కాస్త ఆసరా, కాస్త ఆసరా అంటే దీన్ని ఇక్కడ ఏంటంటే ఆసరా అనే దానికి తాత్పర్యం చాలామంది రకరకాలుగా ఆలోచిస్తున్నారు. అంటే ఈ రోజుల్లో ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వేరే వేరే చోట వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి ఉద్యోగాలు చేయవలసిన పరిస్థితి వచ్చింది, కాదంటలేదు. కాకపోతే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం అంటే కనుక సింపుల్గా వాళ్ళకి నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు పంపించేస్తే సరిపోతుంది, నా బాధ్యత నెరవేరింది అని అనుకునే మేధావులు ఉన్నారు. కానీ అది ఎంతవరకు సమంజసమో మరొకసారి ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే ఒక ఏజ్ దాటిన తర్వాత, అంటే మీ ఎగ్జాంపుల్ అంటే ఎంత ఎందుకంటే మా అమ్మగారిని చూసుకుంటాం. అంటే మా నాన్నగారు కాలం చేశారు ఒక ఇరవై సంవత్సరాల క్రితం, అది వేరే విషయం. ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు, ఆవిడకి ఎనభై ఏడు సంవత్సరాలు. అంటే ఎనభై ఏడు సంవత్సరాలు ఆవిడ అంటే మన శారీరకంగా ఒక రకంగా అంటే పన్నుటాగులాగా నలిగిపోయారు ఇప్పటికే. అంటే భగవంతుడు దేవుడి దేవుళ్ళు ఆవిడకి ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు ఆవిడ. అంతవరకు దేవుడు మా ఆవిడకి చాలా మంచి వరమే ఇచ్చాడు. కానీ ఆ ఏజ్ వచ్చే టైంకి అంటే కొన్ని కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ వస్తూ ఉంటాయి. అటువంటిప్పుడు ఏంటంటే ఆ ట్యాబ్లెట్ వేసుకో, ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఫోన్లో చెప్పి, లేకపోతే మనం అందివ్వడం, అంటే ట్యాబ్లెట్ల వరకు ఓకే కాదంటలేదు. కానీ కాకపోతే ఒక ఏజ్ దాటిన తర్వాత మనం ఎంత దో ఎన్ని సపర్యలు చేసినా, ఫర్ సపోజ్ ఏదో అరే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, చేతులు నొప్పులు వస్తున్నాయి అంటారు. ఇక్కడ ఏంటంటే నిజంగా ఆ టైంలో ఒక మనం బానిసలాగా, ఏంటి మా అమ్మ ఏంటి నాకు పని చెప్తుంది, నేను బానిసగా నేను ఏమైనా పని ఉన్నా ఏంటి, నేను చేయడం ఏంటి అన్నది లేకుండా, అటువంటి ఈగోలు పోకుండా తన కాలు నొక్కడమే చేయి నొక్కడం చేస్తే చిన్న ఉపశమనం అది వారికి. కానీ ఈ తండ్రికైనా ఇప్పుడు బయటికి వెళ్ళి వస్తారండి, ఆయన సెవెంటీ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి ఏజ్. ఆ ఏజ్ గల తండ్రికి నిజంగా నాన్న బాగున్నావా ఏంటి అని చేతిలో చేయి పెట్టుకొని సరదా కూర్చొని ఏంటి ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి, లేదంటే ఏదన్నా ఏదన్నా రోజుకి ఒక పది నిమిషాలు వాళ్ళతో గడిపితే, ఏ పిచ్చాపాటి అంటే ప్రతిరోజు వచ్చి కూర్చోమని కాదు, కనీసం రెండు రోజులకో ఒక రోజుకో మనం ఎంత షెడ్యూల్లో బిజీ ఉన్నప్పటికీ పేరెంట్స్ ఉన్నంతకాలం వాళ్ళతో కాస్త మమేకమైతే వాళ్ళ పక్కన కూర్చొని ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ, మామ ఏం చేస్తున్నాడు, తమ్ముడు ఏం చేస్తున్నాడు, వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, ఆ సినిమా ఏంటి ఈ సినిమా ఏంటి, లో లేకపోతే జగదాంబ సెంటర్ ఇక్కడ ఎలాగైంది, ఏదోటి సరదాగా వాళ్ళతో ముచ్చటిస్తూ ఉంటుంటే అదో కాలక్షేపం వాళ్ళకి. అంతేగాని నేను బాధ్యతగా ఉన్నాను, మూడు పూటలు అన్నం పెడుతున్నాను కదా, నేను ఇంకా అంతకన్నా ఇంకేం చేయాలనుకుంటే చేసేది ఏం లేదండి. నిజంగా మనం వారిని చూసుకోవాలి. మనసు అంటే ఎక్కడో స్పందిస్తుంది. ప్రతి వ్యక్తికి ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుందంట. ఆ పాయింట్ వచ్చి నిజం అమ్మో మా పేరెంట్స్ని సరిగ్గా చూసుకోవడం లేదు అన్న ఆలోచన వచ్చి చూసుకునే టైం వచ్చే టైంకి వాళ్ళు హరహర మహాదేవ శుభ్రంగా ఏం లేదండి ఏం లేదు, కాలం ఊరుకోదు కదా, ఆ కాలం పరిగెడుతుంటుంది, ఆ కాలగర్భంలో వీళ్ళు కలిసిపోతూ ఉంటారు. ఇంకా చేసేది ఏం లేక వాళ్ళు ఒక చిత్రపటాలుగా మిగిలి గోడపై వేలాడడం, వాళ్ళకి మనం డైలీ పూజలు పునస్కారాలు అగరత్తులు దీపారాధనలు దద్దోజనాలు ఇవన్నీ వండి పెట్టేసి ఏ వాళ్ళు చనిపోయాక ఎన్ని చేస్తే ఉందండి. అదే బ్రతుకున్నప్పుడు ఉన్నంతకాలం వాడు పక్కన కూర్చొని ఏదో సరదాగానో వేళాకోళంగానో లేకపోతే వాళ్ళు నవ్వుతూ వీళ్ళు నవ్విస్తూ లేకపోతే మనం అంటే మనవడు మనవరాలతో ఆడుకోవాలని ఉంటుంది. కానీ నేటి జనరేషన్ ఏంటి, టైం ఉంటే చదువుకుంటున్నారు, ఇంకా టైం ఉంటే సెల్ ఫోన్ చూస్తున్నారు. అంతేగాని అమ్మమ్మ నానమ్మలు లేకపోతే తాతయ్యలతో ఆటలు ఆటలాడుకునే ఆలోచన వాళ్ళకే ఉండలేదు, అంత తీరుబడి ఉండలేదు, కాలం ఉండలేదు. ఎందుకంటే పేరెంట్స్గా మనం ఎంతవరకు బాధ్యతగా ఉంటున్నాము అది చూసుకుంటే మన వారసులకి మాత్రం చెప్తున్నామనేది తెలుస్తుంది. అంతేగాని మనమే బిజీగా ఉంటే ఇక మన మన వారసులకి తాత అమ్మమ్మల గురించి ఏం చెప్తామండి అది. కాబట్టి నా ఆంతర్యం ఏంటంటే ఉన్నంతకాలం వాళ్ళు ఎంతకాలం ఉంటారో తెలియదు. భగవంతుడు ఇచ్చింది హండ్రెడ్ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్లో ఓ యాభై సంవత్సరాలు నిద్రల రూపేణో ఏదో రూపేణో మనం తెలియకుండా కలిసిపోతున్నాయి. రిమైనింగ్ ఇయర్స్ అండ్ వృద్ధాప్యంలో గడుపుతున్నారు మ్యాక్సిమం చాలామంది. అంటే ఈ రోజుల్లో ఏముందిలేండి, అంత డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాలు బతికేవాడు ఎవడో లేడు, ఎక్కడో రేరు, పూర్వజన్మ సుకృతాలు కొంతమంది పోతున్నారు. కానీ ఉన్నంతకాలం ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నప్పటికీ తల్లిదండ్రులు అనగానే వారి పక్కన కూర్చొని సేద తీరుతూ సరదాగా రోజుకి ఒక ఐదు నిమిషాలు మన ఫ్రెండ్స్ తోటి ఎలా మాట్లాడుతున్నాం అలాగే వాళ్ళతోటి మమేకమయ్యి అప్పుడప్పుడు మాట్లాడడమో లేకపోతే సరదాగా ఓ జోకులు వేయడమో, అమ్మ నాన్నతో జోకులు ఏంటి అంటాడు. ఏమండి పనికి మాలిన వాడితో ఎవరితో మాట్లాడుతున్నాం, సరదాగా అమ్మ అమ్మతోటి నాన్నతో మాట్లాడితే తప్పే ఉంది. ఒకసారి ఆలోచించండి. మనకు ఇన్నాళ్ళు మనకు జన్మనిచ్చి మనతో పాటు జర్నీ చేస్తారు కదా ఈ నలభై యాభై సంవత్సరాలు, వాళ్ళకు ఉన్నది గట్టిగా ఇంకో ఇరవై సంవత్సరాలు బతుకుతారేమో గట్టిగా బతికితే. ఆ తర్వాత మనం చూడాలనుకున్నా చూడలేము, ఆ గత స్మృతులు నె నెమరు వేసుకోవడం తప్పించి. మరొకసారి ఆలోచించండి. ప్రతి వ్యక్తి చేద్దారు అనిపిస్తుంటుంది. మా అమ్మకి మా నాన్నకి ఏదో చేద్దారు అనిపిస్తుంటుంది. మా నాన్నగారు అలాగే వెళ్ళిపోయారు, మా అమ్మ ఉంది చేద్దారనిపించినా ఆమె స్త్రీ ఏదో నేను చేయడం ఏంటి, అమ్మ కాలు నొక్కాలా చేయి నొక్కాలా అంటే అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఇగో ఉంటుందండి. ఆ ఇగో సాటిస్ఫాక్షన్ అనేది కాస్త తగ్గించుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఉండొచ్చు. అంటే ప్రతిదానికి నేను ఒక ఎగ్జాంపుల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఇంట్లో నా ఒక్కడ ప్రాబ్లమే కాదు, ఇందులో మధ్య మధ్యలో ఏంటంటే వాళ్ళ వా వాదోపవాదాలు అమ్మకి నాన్నకి లేకపోతే కోడలికి అత్తగారికి ఈ చిన్న చిన్ని ఎన్ని ఉన్నప్పటికీ మనిషిగా మనం ఒక్కసారి ముందు మనుషులు, తర్వాతే కొడుకైనా కోడలైనా అమ్మైనా నాన్నైనా రిలేషన్స్ తర్వాత ముందుకు ఓ మానవతా దృక్పథంతో ఒక వయసుకి గౌరవించి, ఎగ్జాంపుల్ ఫస్ట్ ఎస్పెషల్లీ చెప్తున్నాను, వయసుకు గౌరవించి వారిని ఒక రకంగా ఆదరణగా చూద్దాం, హక్కును చేర్చుకుందాం. ఓకే అండి, నా తాత్పర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అందుకన్నా విడమర్చి నేను చెప్పలేను. ఓం నమ శివాయ, నమో నారాయణ. ఓకేనా? జై హింద్. This is Murthy from.